చాలు, చాలు. అందరికీ నమస్కారము. ఇప్పుడు మన వీడియో ఏమంటే, నిన్న చెప్పినాం కదా మన అవ్వాతాతలకు భోజనాలు ఇబ్బంది అవుతున్నాయని. ఇప్పుడైతే ఇక్కడ డైనింగ్ టేబుల్ రెడీ. దీనికోసం మనము ఓపెనింగ్ డేట్ అని ఇట్లా ఈరోజు డేట్ ఇచ్చినాము. ఇప్పుడు ఇంకొంచేపుకు మన అవ్వాతాతలు ఓపెనింగ్ చేస్తారు. ఇక్కడ ఒకసారి ఏం ఐటెం తింటారు, ఎట్లెట్లుంటారు అనేది ఇంకొంచేపు తెలుస్తుంది. ఇప్పుడైతే మనం పూజా కార్యక్రమం రెడీ చేద్దాము. చేసిన తర్వాత అవ్వాతాతలతో ఓపెనింగ్ చేపిద్దాము. తర్వాత వాళ్ళు ఎలా ఉందనేది వాళ్ళ మాటల్లో తెలియజేస్తారు, చూద్దాం.
కనిపించే కదిలి రావేమయ్యా.
నిలబడుకో, గాలి రాకుండా.
కనిపించే కదిలి రావేమయ్యా. నాకు కనిపించే కదిలి రావేమయ్యా.
తెలియకున్నామయ్యా, ఏమిటో నీ మాయ తెలియకున్నామయ్యా.
పూజా కార్యక్రమం అయిపోయింది. ఒకసారి ఆనందంగా అవాతాతలతో రిబ్బన్ కటింగ్ చేద్దాము. ఏమా మీ అందరికీ ఆనందమేనా అవాతాతలందరికీ? అందరికీ ఓకేనా? ఓకే. ఈ రోజు నుండి మోకాళ్ళ నొప్పులు చాలా తగ్గుతాయి మీకు. ఎందుకంటే రోజు కింద కూర్చొని ఎక్సర్సైజ్ చేస్తా అంటే మీకు లేసేకి లేస్తే అన్నిట్లో ఈ రోజు నుండి కొంచెం నొప్పి తగ్గుతుంది. రేపు నుండి ఇంకా రోజు యాక్టివ్గా ఉంటారు మా అవ్వ తాత. రేపు వీడియోలో చూద్దాం యాక్టివ్గా ఉన్నారా డల్గా ఉన్నారా రేపు తెలిసిపోతుంది. ఇప్పుడైతే రిబ్బన్ కటింగ్ ఓపెనింగ్ చేద్దాం అనమాట. అందరూ పూజ అయిపోయింది. రిబ్బన్ కటింగ్కి వస్తే కటింగ్ రెడీ చేసి బిర్యానీ కూర్చుందాం. ఎందుకంటే తొందరగా ఏమి ఇస్తారో తిందాము, ఆకలి అవుతుంది కొంచెం రాండి.
మీరే మీరే చేయండి.
మీరు చేయండి అవ్వాతాతలంతా. అవ్వాతాతలు మన పిల్లలంతా రిబ్బన్ కటింగ్ నన్నే చేయమంటున్నారు. నేను నా కొడుకుతో చేపిస్తాను.
జయమ్మ, మీరే చేయాల.
ఫస్ట్ సారి బాబు చేతుల మీద ఓపెనింగ్ కాబట్టి, ఎందుకంటే ఇంకా ఫస్టే బాబుతో ఇట్లా పని ఇది ఫస్ట్ టైము.
డెవలప్ కావాల.
ఇంకా ఇలాంటివి చాలా చాలా చేయాలని మీ అందరికి చెప్పినా కదా, అందుకనే ఒకసారి బాబుతోనే చేపిద్దాం ఒకసారి. రా నాన్న బంగారు. శ్రావణు బాగా ముక్కొప్ప. ఇలాంటివి చాలా చేసి మన పిల్లలకు అవ్వాతాతలకు ఏ లోటు లేకుండా అన్ని సౌకర్యాలు దేవుడు భగవంతుడు పెద్దోళ్ళ ఆశీర్వాదాలు అందరు మన అభిమాన ఆశీర్వాదాలు అందరూ ఉండాలని చెప్పి ముక్కునన్న.
కట్ చేయాలా? అవ్వ తాతలు కట్ చేసే అనుమతి ఇస్తారా? కట్ చేద్దామా? కట్ చేస్తున్నా.
సంతోషం అందరికీ సంతోషమే.
సంతోషమా?
అయిపోయి ఇప్పుడైతే రిబ్బన్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏమి ఇస్తాడో మనకు స్వీటా ఆట. ఈరోజు శనివారం కాబట్టి మనకు స్వీటే ఉంటుంది. నాకు తెలిసి స్వీట్లో ఏమేమి ఇస్తాడో చూడాలబ్బా ఒకసారి. ఏంపా మాకైనా స్వీట్ అని తెచ్చినా లేదన్న బంగారు?
స్వీట్ హాట్ రెండు తెచ్చిన.
ఆ రెండు తెచ్చినావా? అబ్బా ఏం ఛాన్స్ కొట్టేసినా మనం ఇప్పుడు రెండు ఎట్లా?
రెండు. ఎందుకంటే కారము తినాలా స్వీట్ తినాలని చెప్పి బెంచ్ మీద.
అవునులే, అంటే స్వీట్ హాట్ రెండు ఉండాలని. ఎందుకంటే స్వీటే ఇస్తే బాగుండదు, షుగర్ ఉండే వాళ్ళు ఉన్నారు, మాకు హాట్ ఇవ్వలేదని ఫీల్ అవుతారు అవ్వాతాతలని. రెండు కవర్ చేసినాడు. చాలా తెలివైన శ్రావణు. అందరితోనే మార్కులు కొట్టేసే చాలా ఉపయోగించుకున్నాడు మనతో. అంటే ఎవరు తక్కువ కాదు, అందరూ ఎక్కువే అన్నట్టుగానే ప్లాన్ చేసినాడు అనమాట. ఇప్పుడు మీ మాటల్లో చెప్పండి, ఇక్కడ కూర్చొని ఇంకా ఎలా ఉంటుంది అనేది తెలియజేయండి అందరూ, ఓకేనా?
ఇప్పుడు తెలియజేయలేరులే, ఆడ కూర్చుని ఇంకా తెలియజేస్తారు. ఎందుకంటే కారము ఉప్పు సాల్ట్ అన్ని తింటారు కదా, తీపు.
రేపా కుడికాలు పెట్టి అట్లా ఆ సైడ్ నాన్న భోజనాలది, ఈ సైడ్ ఆ సైడ్, ఈ మధ్యలో మేము వడ్డించేకి వచ్చేది.
అంటే నేను వడ్డించాను, ఇట్లే పోతలే.
వద్దులే, కుడికాలు పెట్టి అట్లా కూర్చొని ఇట్లా వచ్చి ఇట్లా వండి స్వామి నాన్న బంగారు. ఓకే. ఇట్లా రౌండ్ వేసుకోండి రా. ఓకే, బాగుందా లేదా అవ్వ తాతలకి అంతా పిలుసు, ఒకసారి చూడమను. ఇక్కడికి వచ్చి చెప్పు ఎలా ఉంది అనేది.
నేను కాదు చెప్పాల్సింది, అవ్వ తాతలు చెప్పాలా.
అవునా?
ఎట్లుంది, బాగా కంఫర్ట్‌గా ఉందా లేదా అని అవ్వ తాతలు అయితే ఇప్పుడు చెప్తారు.
మగవాళ్ళంతా ఈ సైడ్ పోండి,
ఆడవాళ్ళంతా ఈ పక్క, పిల్లలు మధ్యలో.
రే, తాతలు ఇడుసురా ఫస్ట్. తాత, పండి నా. పోండి మా. ఉండండి, ఉండండి. ఉండమ్మా, ఉండమ్మా. మగ పిల్ల.
మగ పిల్లలందరూ పెద్ద తాత వాళ్ళు.
తాతలు ఉన్నారు, అవుతుంది. పోండి, పోండి మా. ఏం ఆనందంగా ఉన్నారంట? ఎందుకు ఆనందం మన ఆశ్రమంలో చెప్పండి? ఎందుకు ఆశ్రమంలో ఆనందము? Dining table ready. మా అవ్వాళ్ళు ప్లేట్లు తేపండి మా. తెచ్చినాడు శ్రావణ్, ఏంటో తెలుసా? తెలియలేదా? నాకు కానీ తెలియలే, కనపల్ల దాంట్లో ఏమున్నాయో తెలియలేదు.
అంటే పొట్టిగా ఉన్నావు కదా, అందుకు కనపడదులే.
పొట్టిగా ఉన్నానని తెలియదు, కనపడలేదు నీకు.
ఇప్పుడు పెడతాం కదా చూడండి.
అంటే నేను ఒకసారి చూస్తా. ఓహో, బారా మసాలా వానికి ఇష్టమని బారా మసాలా, మనకు కానీ బారా మసాలా పెడుతున్నాడు. అంటే నీకేమి ఇష్టమైతే మేము కానీ అవే తినాలా అని కదా శ్రావణ్?
ఏదో ఒకటి అనుకోండి.
ఏదో ఒకటి అంటే అనుకోండి, ఏది అనుకోద్దండి, వానికి ఇష్టమైన ఫుడ్ అని.
మా చిన్నమ్మ వచ్చింది ఈరోజు మళ్ళా.
అంటే నువ్వు తింటా వడ్డిస్తావా?
అంటే టేస్ట్ చూసినాలే.
ఏమో తింటా వడ్డిస్తావా?
ఫస్ట్ నేను టేస్ట్ చూసి బాగున్నాయా లేదా.
ఇప్పుడు కాఫీ, బారా మసాలు, బిస్కెట్లు అన్ని ఇస్తే ఏవి తినాలో ఏవి తినకూడదు అబ్బా, అర్థం కాలేదు నాకు.
మీకు ఏమి ఇష్టం వస్తుంది?
అవును, అది తిని ఇది అంటే బారా మసాలా కానీ స్పీడ్ స్పీడ్గా ఉంటాయి, తింటా. కేరళలో అట్లే చేస్తారు, టిఫిన్ కారం తింటూ తింటూ కాఫీ తాగుతారు. మనం కానీ ఏం చేద్దామంటే బారా మసాలా తింటూ కాఫీ తాగుదాం.
ఇప్పుడు అవ్వ తాతల అభిప్రాయం ఎట్లుంది అంటే వాళ్ళకి ఎట్లా ఫీల్ అవుతున్నారు అనేది ఒకసారి మనం ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకుందాం. వెంకటరమణ తాత, ఎట్లుంది నీకు ఇప్పుడు?
బాగా సూపర్‌గా ఉంది అబ్బా.
బాగుంది అనిపిస్తుందా?
బాగుంది.
మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గిపోయాయి ఇంకా. భైరప్ప తాత?
సూపర్.
సూపర్. తాత అని సూపర్, thanks, ఇవి రెండే చెప్తాడు. మారుతేనా ఎట్లుంది? ఎక్సలెంట్ ఉందా? భైరప్ప తాత?
సూపర్, సూపర్‌గా ఉంది.
సుధాకర్ అంకుల్?
సూపర్.
సూపర్. అసితం అంకుల్? మన పెద్దయ్య తాత?
ఫస్ట్‌గా ఉంది తినేకి.
ఫస్ట్ ఉందా? కడుపు నిండా తింటారా ఇంకా?
Very good.
Narasimha తాత?
సూపర్‌గా ఉంది నాయన, బాగుంది.
గంగాధర తాత? చూడండి, కామెంటరీ చూస్తాను ఇప్పుడే. ఎట్లుంది పెద్దమ్మ?
బాగుంది.
బాగుందా? ఏంది, బారా మసాలానా బెంచ్లా?
బారా మసాలా.
అయితే బారా మసాలా బాలేవా?
అవి బాగానే ఉన్నాయి.
రెండు బాగున్నాయా? సారమ్మవా?
Very nice.
Very నైసా? వెంకటమ్మవా?
ఆ? ఎట్లుందవా? సూపర్‌గా ఉందా? అమ్మో, చాలా కష్టంతో చెప్తాంది. చెన్నమ్మవా? లచ్చిందేవా? లక్ష్మీదేవా? నరసమ్మని అడగాలి ఫస్ట్, ఎందుకంటే మన నరసమ్మ అభిప్రాయమే మనకు బాగా. నరసమ్మ, ఎట్లుందవ్వా? నరసమ్మ కూడా బాగుందంట. అందరికి బాగుంది. బావా నీకు? పిల్లలు మీరు? మన పిల్లలు సౌండ్ బాక్స్ ఇక్కడ బాగుందని అడిగితే అరుస్తున్నారు అందరూ.
ఇప్పుడైతే అవ్వాతాతలు చాలా సంతోషంగా తింటున్నారు. మాకు వడ్డించే కానీ చాలా బాగుందన్నమాట. ఎందుకంటే ప్రతి చిన్నదానికి వంగి వంగి నడుములు నొస్తున్నాయి మాకు, కానీ అవ్వలు కూర్చొని కూర్చొని మోకాళ్ళు నొస్తున్నాయి. ఇప్పుడైతే మాకు వడ్డించే కానీ ఫ్రీగా ఉంది, ఎందుకంటే కొంచెం లావు కదా, అందుకని బాగా ఫ్రీగా పెట్టించుకున్నాడు అనమాట. అలాగే ఇక్కడైతే గోడలు లేవు. మనం ప్రస్తుతానికి ఏదో మనం ఉన్న చోటకు రెడీ చేసుకుందాం అనుకున్నాము. ఇక్కడైతే మొత్తం అంతా పట్ట తెచ్చి ఇదంతా రెడీ చేసినాం అనమాట. ఇది ఒక రూమ్ లాగా అయిపోయింది, డైనింగ్ టేబుల్ రూమ్ లాగా ఇది అయిపోయింది. ఇప్పుడు వడ్డించేకి కానీ అవ్వాతాతలు తినేకి కానీ ఏ ఇబ్బంది లేదు. శ్రావణం ఇంకొక కోరిక అయితే తీర్చేస్తే చాలప్ప మాకు. మాకు నీళ్ళ ప్రాబ్లం ఒకటి ఉంది. మాకు ఫిల్టర్ నీళ్ళు ఒకటి పెట్టేసేయి, మళ్ళీ తర్వాత నీ ఇష్టం అన్ని ఏ పనులు చేస్తావో చేసుకోండి. మన ఫిల్టర్ నీళ్ళు కావాలా వద్దా? కావాలా అందరికి? అందరికి కావాలా? అయితే ఫిల్టర్ నీళ్ళు ఒకటి బిగించాలి, ఫిల్టర్ బిగించాలనుకున్నాము. ఒకటైతే ఫిల్టర్ బిగించాలా. అదొకటి అయిపోతే మన అవ్వాతాతలు అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే పాపం ఇబ్బంది పడుతున్నారు. బోర్ నీళ్ళు తాగితే ఫస్ట్ అయితే మనం ఒకప్పుడు బోర్ నీళ్ళు తాగేవాళ్ళమే అందరం కానీ, ఎందుకంటే మనకు ఫిల్టర్ నీళ్ళు ఎవరు తాగలేదు, మేము కానీ బోర్ నీళ్ళు తాగినాము. ఇక్కడ ప్రాబ్లం కానీ అదే ఉన్నది కాబట్టి మేము ఇంతవరకు అయితే బోర్ నీళ్ళే తాగుతున్నాము. ఇప్పుడైతే ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు గాన వేరే పల్లికి పోయి తీసుకురావాల్సింది వస్తుంది. అట్లా కాకుండా ఓ ఫిల్టర్ అనేది మనం బిగించేద్దాం అనుకున్నాము. శ్రావణ్ అది కానీ తొందరగా చేయాలని ఆ భగవంతుని అయితే వేడుకుంటున్నా. అది జరిగిన అవ్వాతాతల కోసం అనుకున్నాము. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బాయ్.